హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం సింపుల్గా చాలా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి తయారు చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం చింతపండు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఫైవ్ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన సింపుల్ అండ్ టేస్టీ kobbaripachadi రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe for more videos.